ఈరోజు ఒక బ్రేకింగ్ న్యూస్. ఏపీ సచివాలయంలో అగ్ని ప్రమాదం జరిగిందంట. పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పయ్యావుల గారు, నాదెండ్ల మనోహర్ గారి పేషీలు ఉండే రెండో బ్లాక్లో అగ్ని ప్రమాదం జరిగిందంట. దానికి సంబంధించి బ్రేకింగ్ న్యూస్ అయితే గట్టిగా వెళ్తున్నాయి. ఇంతకీ ఏపీ సచివాలయంలో అగ్ని ప్రమాదం ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనే దాని మీద కూటమి ప్రభుత్వం ఏమన్నా సరే విచారణ ఏమైనా చేపిస్తుందా, లేకపోతే లైట్ తీసుకుంటుందా చూడాలి. లేకపోతే ఉల్టా జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కుట్ర అనేసి రాసి ఏమన్నా సరే చూపిస్తారేమో, ప్రజల మెదడులోకి ఎక్కిస్తారేమో. ఎక్కించినా ఎక్కించేస్తారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పయ్యావుల గారు, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారి పేసీలోనే ఎందుకు అగ్ని ప్రమాదం జరిగింది, ఇది జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర, అన్ని ఫైల్ తగలబెట్టేయడానికి ఈ ప్రయత్నాలు అని చెప్పేసి కాసేపు ఉంటే వస్తాయేమో వార్తలు. తెలు first Telugu Desam party social media ద్వారా స్టార్ట్ అవుతుంది, ఇది వైసీపీ కుట్ర అనేసి. నెమ్మది నెమ్మదిగా వాళ్ళ సోషల్ మీడియా అంతా కూడా బాగా తిప్పుతారు, జగన్మోహన్ రెడ్డి కుట్ర, జగన్ కుట్ర, జగన్ కుట్ర అనేసి. ఇలా అయిపోయిన తర్వాత నెమ్మదిగా వాళ్ళు ఎల్లో మీడియాలోకి ఎక్కిస్తారు. ఎల్లో మీడియాలోకి వెళ్తుంది. అక్కడ ఫస్ట్ మన టీవీ ఫైవ్ నుంచి స్టార్ట్ చేస్తారు. టీవీ ఫైవ్, ఏబిఎన్, తర్వాత మన టాల్కమ్ పౌడర్ వంశీ, ఇలా వరుస పెట్టి ఇంకా కంటిన్యూస్గా దాని మీద డిబేట్లు. డిబేట్లోకి ఎవరెవరు వస్తారో తెలుసు కదా, మన ప్రపంచ మేధావులంతా కూడా వస్తారు. అక్కడ కూర్చొని అవును ఇది జగన్మోహన్ రెడ్డి కుట్రే, ఆయనే తగలబెట్టించేశాడు, ఎందుకంటే లోపల కొన్ని కాన్ఫిడెన్షియల్ ఫైల్స్ ఉన్నాయి, వాటంతా కూడా తగలబెట్టేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర చేశాడు, ఇది వైసీపీ కుట్ర, కుట్రగా పరిగణించాలి అని చెప్పేసి నా సావిరంగా ఇంకా వాయిస్తారు. ఈరోజు అంతా సాయంత్రం వరకు వాయిస్తారు. తర్వాత రేపు వాళ్ళ పచ్చ కరపత్రికలో తాటికాయంత అక్షరాలతో సచివాలయంలో అగ్ని ప్రమాదం, కారణం జగన్, జగన్, జగన్ అని చెప్పేసి రాసేస్తారు. అంతే కదా. లేకపోతే దీని మీద ఏమైనా సరే విచారణ చేసి ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని చెప్పేసి ఏమైనా సరే స్టేట్మెంట్ ఇస్తారా? చూద్దాం, చూడాలా. సాయంత్రం వరకు వెయిట్ చేస్తే ఇది ఎవరి కుట్ర అనేసి తెలియాలంటే సాయంత్రం దాకా వెయిట్ చేయాలి. ఇదే ఇవాళ బ్రేకింగ్ న్యూస్.